హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి. ఈరోజు మరో మంచి వీడియో, మరో మంచి మొక్క గురించి అయితే మన గార్డెన్లో పెంచుకుంటున్న ఒక మెడిసినల్ ట్రెడిషనల్ ప్లాంట్ అనమాట. ఆ మొక్క ట్రెడిషనల్ అని ఎందుకు అన్నాను అని అనేసి అంటే ఇదేనండి ఆ మొక్క. ఈ మొక్క గురించి చర్చించుకుందాం ఈరోజు అయితే మాత్రం. avisay mokka అండి. అవిసె అంటే ఇందులో తెల్ల అవిసె ఉంటుంది, ఎర్ర అవిసె కూడా ఉంటుంది. ఇది మరి <clears throat> flower వచ్చే వరకు మరి ఏ అవిసె అనేది నాకు తెలీదు. నాకు ఏంటంటే అవిసె గింజలు అవిసె అంటే ఇప్పుడు ఫ్లేక్ సీడ్స్ అనేసి అవిసె గింజలు మనం దాన్ని చాలా హెల్త్ బెనిఫిట్స్ వాడుతుంటాం, కానీ అది కాదండి. ఆ అవిసె గింజలు వేరు, ఇది avisay mokka, ఇది వేరనమాట. ఆ గింజలు దీనికి రావు, ఇది వేరు అది వేరు. ఫ్లేక్ సీడ్స్ అంటారు, అది కాదు, ఇది avisay mokka అనేసి. ఇది మంచి ఔషధ మొక్క, ట్రెడిషనల్ మొక్క అని ఎందుకనంటే ఇది ప్రతి దేవాలయాల్లో కూడా పెంచుతూ ఉంటారు, ఎక్కువ శివాలయాల్లో ఉంటుంది. అవిసె పువ్వులు కార్తీక మాసంలో శివుడికి ప్రీతికరమని వాడుతూ ఉంటారు, దాన్ని ఆహారంగా కూడా తీసుకుంటారు. ఆ పువ్వులు కూడా పప్పులో వేసుకోవడం, కర్రీ చేసుకోవడం చేస్తుంటారు. అలాగే ఆకులు కూడా వాడుకుంటామండి. దీని అవిసె ఆకులు కూడా దీన్ని ఆకుకూరగా చక్కగా వాడుకోవచ్చు. ఎలాగంటే పప్పులో వేసుకోవచ్చు, చట్నీలు చేసుకోవచ్చు, కారపొడిని చేసుకోవచ్చు. లేదు ఇంకా ఔషధంగా వాడదాము అని అనేసి అంటే మాత్రం దీన్ని చక్కగా అన్నీ కూడా నీళ్ళలో ఆరబెట్టి పౌడర్ చేసి దాన్ని ఆ పౌడర్ని కూడా రోజుకు కొద్దిగా మోతాదులో తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అలాగా అన్ని రకాలుగా ఉపయోగపడే ఈ మొక్కని మాత్రం మనం గార్డెన్లో చక్కగా పెంచుకోవచ్చు. avisay mokka అనేది అవిసె చెట్టు అండి. ఇది భూమి మీద వేస్తే పెద్ద చెట్టులా అయిపోతుంది, వేప చెట్టులాగా. కానీ మనకి అంత మరి భూమి మీద ప్లేస్ లేకే కదా మనం ఇలా టెర్రస్ మీద అన్ని రకాల మొక్కలు పెంచుకుంటున్నాం. అది avisay mokka నేను ఎప్పటి నుంచో పెంచాలనుకుంటున్నాను, నాకు సీడ్ దొరకలేదండి. ఇప్పుడు నాకు ఈ సీడ్ ఎక్కడ దొరికిందని అనేసి అంటే నేను ఆర్గానిక్ నర్సరీ మేళ హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ దేశవాళీ సీడ్స్ వెరైటీస్ అన్నీ కూడా అతను అమ్ముతున్నారు. అక్కడ తీసుకున్నాను కొన్ని రకాల వెరైటీస్ తీసుకుంటూ అవిసె కూడా ఉందా అంటే ఉందమ్మా అన్నారు. ఇంతకుముందు అవిసె కొంతమంది ఫ్రెండ్స్ ఇచ్చారు, తర్వాత కొన్నాను కానీ రాలేదండి. అంటే ఎక్స్పైరీ అయిపోయినా కూడా రావు. వాటిలో కూడా విత్తనంలో కూడా జీవం ఉంటుందండి. ఆ జీవం ఉన్నంత వరకు 6 నెలలు సంవత్సరం లోపు అలా ఉంటుందన్నమాట. ఆ లోపుగా మనం వేసుకుంటే అది మంచిగా మనకి మొక్క వస్తుంది. లేదనేసి అంటే అవి కూడా అయిపోతుంది. కానీ ఏంటంటే మనం మంచి విత్తనాలు కాదు అనుకుంటాం కానీ మంచివేనండి, అన్ని విత్తనాలు కూడా మంచివే. కాకపోతే ఏంటంటే ఎక్స్పైరీ అయిపోయిన తర్వాత వేస్తే రావన్నమాట. అయితే ఇది ఈసారి మాత్రం చాలా బాగా వచ్చిందండి. 2 విత్తనాలు వేసాను, రెండు చిన్న కుండీ అండి ఇది సిమెంట్ కుండీ, పూల కుండీలో వేసాను. 12 ఇంచెస్ కుండీ ఇది. 2 విత్తనాలు పెట్టాను, 2 విత్తనాలు కూడా చాలా బాగా వచ్చాయి చూడండి. 2 మొక్కలు ఒకే దగ్గర వచ్చేసాయి. కానీ తీయడానికి నాకు మనసొప్పక 2 కూడా ఇలా ఉంచేసాను. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఈ విధంగా వచ్చింది. దీని అయితే మంచిగా ప్రూనింగ్ చేసి ఆకుకూర కూడా వాడాను, కానీ మళ్ళీ పెరిగిపోయింది అనమాట. ఇది చెట్టు అన్నాను కదండి, చెట్టు కదా ఇది.
అందుకే ఇలాగ పెరిగిపోతూ ఉంటుంది అనమాట. కానీ మనకి నేను ఎందుకు పెంచుతున్నాను అనేసి అంటే చెట్టు పెంచాలి, పెద్ద చెట్టు చేసేద్దాం మేడ మీద అని కాదు, కానీ ఈ ఆకుల కోసం, ఈ ఆకులు పప్పులో వాడుకుంటే చాలా మంచిది. ఈ ఔషధ విలువలు ఉన్న మొక్కలన్నీ కూడా మన గార్డెన్లో పెంచుకుంటే అప్పుడప్పుడు ఏదో ఒక రూపంలో, ఇప్పుడు నేను చెప్పాను కదండి, చట్నీ అవ్వచ్చు, పప్పులో అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు అనేసి, ఆ విధంగా అప్పుడప్పుడు మన మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కూడా మన ఆహారంలో భాగంగా చేసుకుండి ఏది కూడా ఎక్కువ తినేయకూడదండి. ఇప్పుడు అవిసె మంచిది కదండి, రోజు నేను అంత అవిసె అంతా తినేస్తానంటే చాలా ప్రాబ్లం వస్తుంది. ఏదైనా అంతే కదా, మెడిసిన్ అయినా అంతే, ఔషధం అంటే మరి మెడిసినే, అదేనా అంతే, మంచి ఆహారమైనా అంతే, పప్పు మంచిదే కందిపప్పు అని రోజు తినేసినా కూడా ఇబ్బంది అలా అన్నమాట, ప్రోటీన్ ఎక్కువైపోద్ది. అలాగా మనకేంటంటే ప్రతిదీ కూడా అన్నీ మంచివే, కానీ ఏది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు, అంటే కొంత బాగా ఆహారంలో చేర్చుకుంటూ మనం మధ్య మధ్యలో తీసుకుంటే చాలా మంచిది. ఏం లేదు, రసం చేస్తున్నాం అనుకోండి, ఈ ఆకు వేసుకోవచ్చు, రసంలో కొన్ని ఆకులు వేసేయవచ్చు. అలా చట్నీ చేస్తున్నాం అనుకోండి, ఏదైనా చట్నీలు కొన్ని ఆకులు దూసి దానిలో వేయించి చట్నీ చేసుకోవచ్చు. అలా అనమాట కొంచెం కొంచెం మన ఆహారంలో కలుపుకుంటూ వీటిని వాడుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటుంది. దీని ఈ avisay mokka గురించి నేను ఇది ఆకులు ఇదిగోండి ఈ విధంగా చింత ఆకుల్లాగా ఉంటుంది, కానీ పెద్దది ఈ విధంగా లైన్ ఎంత అందంగా ఉన్నాయి చూడండి. నేనైతే ఇప్పుడు దీన్ని మంచిగా హార్వెస్ట్ చేయబోతున్నాను, పప్పులో వేయబోతున్నాను. ఈ ఆకులు మాత్రం అవిసాకులతో ఈరోజు మాది కర్రీ అవుతుంది. ఈ విధంగా మనకి avisay mokka ఔషధ గుణాలు అయితే అసలు చెప్తే ఇప్పుడు పెద్ద వీడియో అయిపోద్దండి. కాబట్టి మీరు ఒకసారి గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను చెప్పిన ప్రతి మొక్కని నేను వాడండి అని నేను చెప్తున్నాను కాబట్టి మీరు ఏం చేయాలంటే అది మీరు కన్ఫర్మ్ చేసుకొని వాడాలి. ఏ విధంగా అది మనకు గూగుల్ ఉంది, యూట్యూబ్ ఉంది, చాలా మనకి ఉన్నాయి కదండి సోషల్ మీడియా, చక్కగా మనకి అన్నీ కూడా చాలా చాలా విషయాలు తెలుస్తున్నాయి మనకి. కాబట్టి ఇవన్నీ కూడా మనం మన గార్డెన్లో పెంచుకోవచ్చు అని తెలియజేయడం నా ఉద్దేశం. ఇది పెద్ద భూమి మీద వేస్తే పెద్ద మొక్క అయిపోతుందండి. కుండీలో పెట్టుకుంటే చిన్న మొక్క చక్కగా పెంచుకుంటాము. దీన్ని ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసేయాలండి. దీన్ని ప్రూనింగ్ చేస్తేనే మంచిగా దీన్ని పొట్టిగా ఉండి మనకి, ఎందుకంటే మనకి ఇంట్లోకి వాడుకోవడానికి కొద్ది కొద్ది ఆకులు అయితే చాలు. మనకి కొద్దిగా ఆకులు వచ్చాయంటే మనం ఇందులో అందులో ఆహారం చేసుకుంటాం. పెద్ద చెట్టు ఎక్కువైపోయినా మనకు అక్కర్లేదు కదండి. అందుకే ఎక్కువ మొక్కలు పెంచాలి, ఎక్కువ వెరైటీస్ మన దగ్గర ఉండాలి. కాబట్టి చిన్న చిన్న మొక్కగా దీన్ని చక్కగా పెంచుకోవచ్చు. కాబట్టి మీరు ఎక్కడైనా సరే అవిసె గింజలు మీరు అదే ఇప్పుడు దీన్ని ఏంటంటే అవిసె గింజలు వేస్తే మనకి మొక్క వస్తుంది. ఈ ఆకులు వాడుకోవడం తెలుసు, కానీ దీని కాయలు కూడా వస్తాయండి. బరబాటిలాగా లాంగ్ చిక్కుళ్ళలాగా వస్తాయి. అవి లేతగా ఉన్నప్పుడు చిక్కుడుకాయలు కూర కూడా చేసుకుంటారంట. ముదిరిన తర్వాత గింజలు కూడా కూర చేసుకోవచ్చు అయితే చెప్పారు నాకైతే మాత్రం. కాకపోతే మన చెట్టు ఇంక అంతవరకు వెళ్ళలేదు, ఆకు దశలోనే ఉంది కాబట్టి ఆకుకూరలు మన చక్కగా ఆకుకూరలాగా దీన్ని వాడుకుందాం. ఈరోజు వీడియో అయితే avisay mokka గురించి అండి. చాలా మంచి ఔషధ గుణాలు ఉన్న avisay mokka ఇది మన ఆహారంలో చేర్చుకోవడం, మన కీళ్ళ నొప్పులు కానీ ఇక్కడ చాలానండి. అసలు దీని గురించి సెర్చ్ చేస్తే అసలు ఏంటి మొక్క వాడదామా వద్దా ఏంటి ఇది అని నేను అనుకుంటే చాలా మంచి విషయాలు తెలిసాయి. నేనైతే ఒకసారి ప్రూనింగ్ కూడా చేశాను. ఇదిగోండి ఇక్కడ తీసాను, ఇక్కడ కొమ్మలు తీసాను, ఈ ఆకుకూరను వాడాను. వాడిన తర్వాత మళ్ళీ మీకు చూపించాలి ఇది కూడా అనేసి మీకు వీడియో చేస్తున్నాను. ఇక్కడ కట్ చేసేసాను మంచిగా. ఇదిగోండి ఇక్కడ కట్ చేసేసి కొమ్మలతో చక్కగా నేనైతే ఆకులతో మంచిగా ఆకుకూర చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ రెడీ అయింది కాబట్టి నేను మళ్ళీ ఆకుకూర కోసుకోబోతున్నాను. కత్తిరి ఎక్కడ పెట్టానో కనిపించడం లేదు, కత్తిరి పట్టుకుని వచ్చాను నేనైతే మాత్రం. ఎక్కడో పెట్టేస్తాను ఇలాగేనండి, కనిపించవు గార్డెన్లో <laughs> కంగారులోని. చక్కగాను ఉండండి, కత్తిరి తీసుకొస్తాను.
మొక్కల్లో పెట్టానండి, అది అక్కడే మర్చిపోతాను, గార్డెన్ అంతా వెతుకుతాను, ఇవన్నీ కూడా సహజమే. అయితే చక్కగా నేనైతే మాత్రం మంచిగా దీన్ని ప్రూనింగ్ మనకు ప్రూనింగ్ అవుతుంది, ఈ ఆకుకూర కూడా మంచిగా మనం వాడుకున్నట్టు అవుతుంది. అవిసె కూడా మన గార్డెన్లో ఉండాల్సిన ఒక మంచి ఔషధ విలువలు కలిగిన మొక్క అండి. దీన్ని మాత్రం తప్పనిసరిగా పెంచండి. దీనికోసం పెద్ద చెట్టు అయిపోతుంది, మనం పెంచలేము గార్డెన్లో అనుకోకండి. మనం పెద్ద చెట్టుగా పెంచితే పెద్దగా అవుతుంది, చిన్న చెట్టుగా పెంచితే చిన్నగా అవుతుంది అనమాట. నేనైతే దీన్ని పౌడర్ కూడా చేద్దాం అనుకుంటున్నాను, ఒకసారి కారపొడి కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఈ విధంగా రకరకాల రెసిపీస్ మనం ఎంజాయ్ చేయాలి అనేసి అంటే ఇలాగే రకరకాల రెసిపీస్ అంటే టేస్ట్ల కోసం కాదు కదా మనం చేస్తున్న ప్రయత్నం అంతా కూడాను. ఇవన్నీ పూర్వం ఉండిపోయిన ఆకుకూరలు, ఇవన్నీ మన భారతదేశ వృక్ష సంపద, ఆరోగ్యమే మన ఆహారం, ఆహారమే ఆరోగ్యం. అది మితంగా తింటే ఆరోగ్యం, అతిగా తింటే విషం కూడాను, అంటే ఎక్కువైపోతుంది అనమాట. విషం అంటే నిజంగా విషం కాదులేండి, ఎక్కువైపోతుంది. ఈ విధంగా ఉంటుంది కదా. అయితే నేనైతే ఇప్పుడు చక్కగా దీన్ని పప్పులో వేసుకోవడానికి అయితే కోసుకుంటున్నాను. మొత్తం ప్రూనింగ్ చేస్తాను, ఎందుకు అనేసి అంటే మళ్ళీ కొత్తగా వస్తాయి ఆకులు, ఇవన్నీ కూడా తీసేస్తేనే మళ్ళీ మనకి కొంచెం పొట్టిగా పెంచుదాము, పొడవు వద్దు వద్దు, ఇది పెద్ద వృక్ష జాతి అనుకున్నాం కదా. దీనికైతే లైట్గా పాలు వచ్చినట్టు కూడా ఉందండి చూడండి. దీనికి ఆ నీళ్ళ పాలు ఏవో వీళ్ళకి ఇప్పుడు కట్ చేసేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట, కొంచెం జిగురులాగా వస్తుంది. చక్కగా దీన్ని మళ్ళీ కొన్ని రోజుల తర్వాత చూస్తే మంచిగా వచ్చేస్తుందండి. ఇదైతే మంచిగా నేనైతే మాత్రం ఇప్పుడు చక్కగా వాడుకోవడానికి అయితే హార్వెస్ట్ చేశాను. మీరు కూడా avisay mokka పెంచడానికి ప్రయత్నం చేయండి. కానీ ఇది ఏ అవిసె అనేది నాకైతే తెలియదు, మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. తెల్ల అవిసె ఎర్ర అవిసె అనేది పూలు పూసిన తర్వాత ఎలాగో తెలిసిపోతుంది మనకి. ఎర్ర అవిసె అయితే రెడ్గా వస్తాయండి పూలు, తెల్ల అవిసె అయితే వైట్గా వస్తాయి అనమాట. వీటితో పాటు ఇంకా మిగతా హార్వెస్ట్లు కూడా ఉన్నాయి, చూద్దాం పదండి.
మిగతా హార్వెస్ట్ ఏంటబ్బా అనుకుంటున్నారా? మనకు హార్వెస్ట్లు అండి ఆకుకూరలు. ఆకుకూరలు చూసి మన ఫ్రెండ్స్ అందరు కూడా ఎంత బాగా కామెంట్ చేస్తున్నారంటే, అమ్మా చాలా అసలు మీ గార్డెన్ నిండా ఆకుకూరలు డైలీ ఎంత ఎంత హార్వెస్ట్ చేస్తున్నారు, మీరు కోస్తూ ఉంటే మాకు చాలా ఆనందంగా ఉంది, అంత ఫ్రెష్గా గ్రీన్గా హెల్తీగా భలే ఉన్నాయమ్మా అనేసి ఎలా కామెంట్స్ వస్తుంటే నాకైతే అసలు ఇవి కోస్తున్నప్పుడు ఎంత ఆనందమై, కామెంట్స్ చూస్తున్నప్పుడు కూడా అంతే ఆనందం అండి. అసలు ఇంక వండుకు తినక్కర్లేదు అలా అనమాట. అయితే ఇక్కడ మంచిగా పింక్ తోటకూర అయితే రెడీగా ఉంది. ఈ స్టేజ్లో తీసేపోతే ఇంకా ముదిరిపోతే బాగుండదండి. అయినా కూడా నేను పెట్టింది బెండ మొక్కల టబ్బులు, బెండ విత్తనాలు ఇవి కలిపి పెట్టాను. అది బెండ విత్తనాలు మొక్కలు వచ్చి పెరిగి అన్ని టైం అయ్యేసరికి ఈలోగా తోటకూర మంచిగా ఎంత తక్కువ పెరిగినా కూడా మనం కోసి కూర వండేసుకోవచ్చు. కానీ మరీ పెద్దగా అయితే పెరగక్కర్లేదు కదా, అందుకే ఆ ఉద్దేశంతో నేను మాత్రం విత్తనాల కోసం ఉంచేస్తానండి. ఈ తోటకూర మాత్రం, ఈ పింక్ తోటకూర విత్తనాలు సీడ్ రెడీ అయిపోతున్నాయి ఇవి, అందుకు నేనైతే ఇవి తీసేస్తున్నాను అనమాట. లేదంటే మనం చిక్కి ఇస్తే మళ్ళీ సైడ్ నుంచి మళ్ళీ బ్రాంచెస్ వచ్చి మళ్ళీ మనకి ఆకుకూర రెడీ అయిపోద్ది. కానీ నాకు చక్కగా ఉన్నాయి కదా, నాకు విత్తనాలకు రెడీగా ఉన్నాయని నేనైతే హ్యాపీగా ఇవి మొదలతో కలిపి తీసేస్తున్నాను. ఇది చూసారు, చిన్న కొమ్మని ఇక్కడ పెట్టాను, ఎంత మంచిగా వచ్చిందంటే చక్కగా కొమ్మ బ్రతికి ఒక పువ్వు కూడా పూసిందండి. ఎంత ఆనందంగా ఉందో కదా. అయితే దేశవాళీ గులాబీ అది చక్కగాను. అలాగే మన విత్తనాలు మనమే రెడీ చేసుకోవడం, తయారు చేసుకోవడం వల్ల దర్జాగా మనం ఇలాగ హ్యాపీ హ్యాపీగా చేసుకోవాలి. లేదంటే విత్తనాలు మళ్ళీ ఎక్కడ తెచ్చుకోవాలి, ఎక్కడ దొరుకుతాయి, ఆన్లైనా మార్కెట్ అని లేకుండా మీరు పండించిన ప్రతిదీ కూడా మీ విత్తనం మీరే తయారు చేసుకోండి. చక్కగా హ్యాపీగా దర్జాగా చాలా బాగుంటుంది. ఇక్కడ బీరకాయలు కూడా రెడీ అవుతున్నాయి. నేతి బీరకాయలు, తర్వాత గుత్తి బీరకాయలు ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా ఉన్నాయి. ఇలా గార్డెన్ అంతా తిరిగి మొక్కల్లో, పెద్ద మొక్కల్లో, తీగ జాతుల్లో, బెండ మొక్కల్లో, వంగ మొక్కల్లో పుట్టిన ఆకుకూరలు మాత్రమే నేను తీస్తున్నాను. అవి ఏంటంటే పింక్ తోటకూర, గ్రీన్ తోటకూర, పెరుగు తోటకూర, అలా అన్ని రకాల తోటకూరలు చాలా వెరైటీస్ నేను చూపించాను కదా. ప్రజెంట్ అయితే నాకైతే 5-6 రకాల తోటకూరలు అయితే ఉన్నాయి. అవి ఎక్కువగా పెరిగినవి, పక్క మొక్కలకి ఇబ్బంది రాకుండా ఈ రోజైతే మంచిగా నేను హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే మీకు ఇప్పుడు నేను ఏం చెప్పాను అనేసి అంటే చక్కగాను నేను ఇది పప్పులో వేస్తాను అని చెప్పాను. ఏంటంటే ఇప్పుడు మనం కోసిన ముందు కోసిన ఆకుకూర అదేనండి, అవిసెకూర పప్పులో వేస్తానని చెప్పాను కదా. లేదండి, ఈ తోటకూర అంతా హార్వెస్ట్ చేసిన తర్వాత మాత్రం నా నిర్ణయాన్ని అయితే నేను చక్కగా మార్చుకున్నాను. ఏంటి నిర్ణయం మార్చుకున్నాను అంటారా? ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి కదా, అందుకే ఈ తోటకూర అంతా తీసేస్తున్నాను, అవి పెరగాలి కాబట్టి. నేను ఇప్పుడు ఈరోజైతే తోటకూర కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. చక్కగా అవిసె ఆకులతోని కారపొడిని చేసుకోవచ్చు అనుకో అనేసి ప్లాన్ అయితే మార్చుకున్నాను. ఎందుకనేసి అంటే కారపొడి దగ్గర పడింది, చక్కగా దాన్ని పొడిని చేసుకుంటూ వీటిని కర్రీ చేసుకుంటే బాగుంటుంది మన ప్లాన్ అయితే వచ్చింది నాకైతే మాత్రం. ఈరోజు మా కర్రీ మంచిగా టమాటా తోటకూర అనమాట. గార్డెన్ అంతా కూడా ఇక్కడ ఎక్కడెక్కడ ఉన్న తోటకూర అంతా కూడా నేనైతే తెంపేస్తున్నాను. చెప్పాను కదండి, పెద్ద మొక్కలకి ఇబ్బంది లేకుండా. ఇంత తోటకూర ప్రతిసారి కూడా కోస్తూనే ఉన్నాం. అది ఎలా వచ్చింది అనేసి అంటే నాకు ఎండిపోయిన ముదిరిపోయిన మొక్కలు ఉంటాయి కదండి, అవి విత్తనాలు అయిపోతాయి కదా, అవన్నీ కూడా తీసుకొచ్చి ఇలాగ టబ్స్లోని కొత్తగా సాయిల్ మిక్స్ చేసిన దాంట్లో వేసేస్తూ ఉంటే మనకు ఆ సాయిల్ మిక్స్ చేసిన దాంట్లో మనం విత్తనాలు పెట్టి మొక్కలు పెరిగేలోగా మనకు మంచిగా తోటకూర అయితే రెడీగా వచ్చేస్తుంది అనమాట. సగం గార్డెన్ తిరిగేసరికి ఎంత వచ్చిందండి, ఇంకా మొత్తం గార్డెన్ తిరిగితే ఒక ఆటోకి వస్తుందో ఏమో మరి. నాకైతే ఇది 2 రోజులు సరిపోయేలాగా ఉంది చక్కగా అంతా కూడాను. అలాగే ఫ్రెండ్స్, ఆకుకూరలు మాత్రం మనం అస్సలు వాటి గురించి బెంగపడక్కర్లేదు, ప్రత్యేకంగా డబ్బులు పెట్టక్కర్లేదు, విత్తనాలు కూడా మనం ప్రత్యేకంగా తీసుకొచ్చి పెట్టక్కర్లేదు. స్టార్టింగ్లో పెట్టిన విత్తనాలు మనకి సంవత్సరాలు సంవత్సరాలు మనకి అవి ఎండిపోతూ రాలిపోతూ మళ్ళీ మళ్ళీ సాయిల్ మిక్స్లో వస్తూ అన్నీ కూడా మనకి మంచిగా రన్నింగ్ అవుతూనే ఉంటాయండి. బచ్చలు ఇవన్నీ కూడా చూస్తూనే ఉంటారు కదా, మన బచ్చల కోసం పెద్ద పెద్ద ఆకులతోని ఆ విధంగా అనమాట. ఇక్కడ ఈరోజైతే ఇది అసలు చూస్తేనే కడుపు నిండుతుంది అంటుంటారా. కలర్స్ అంటే red colour, pink colour, green colour, ప్రతిదీ కూడా కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. ఎందుకు ఉంటుందంటే వాటికి తగిన పోషకాలు మనం ఇస్తున్నాం కాబట్టి. పొలంలో రైతుల దగ్గర ఎలాగైతే ఉంటుందో అంత హెల్తీగా కలర్ఫుల్గా అక్కడ మన దగ్గర కూడా అంతే వస్తాయండి. కాబట్టి మీరు మా వీడియోలు రెగ్యులర్గా ఫాలో అవుతూ చక్కగా నేను చేస్తున్నట్టు నేను చెప్తున్న టిప్స్ అన్నీ ఫాలో అవుతూ నేను ఇస్తున్న లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఇస్తూ, ఎంత ఆకుకూర వచ్చింది చూడండి, అన్నీ కూడా ఇస్తూ మీరు చేయండి. మీరు కూడా ఇంతే హార్వెస్ట్ చేస్తారు, ఇంతే హెల్తీగా హార్వెస్ట్ అంటే హెల్తీగా కలర్ఫుల్గా అనమాట ఉండాలి. ఆ హెల్తీగా ఉన్నప్పుడే మనకి ఆ ఆహారం తీసుకోవాలి, మన హెల్త్ కూడా మనకి అవి ఉపయోగపడతాయి అన్నమాట. ఎంత తోటకూర అయితే వచ్చిందండి, ఎంత తోటకూర అబ్బా అసలు నాకైతే మొయ్యలేకపోతుంది, అంత వచ్చిందనమాట.
అది చూసారా, నెమల తోటకూర, ఎర్రది, పెరుగు తోటకూర ఇవన్నీ కూడా అనమాట. ఈరోజైతే నాకు భలే ఆనందంగా ఉందండి. avisay mokka గురించి చెప్పి కొంచెం ఏదో తోటకూర వద్దాం వస్తే ఇంత వచ్చింది చూసారా. దీనిలోనైతే మాత్రం మన ఫ్రెండ్స్కి సగం ఇచ్చేయాలనుకుంటున్నాను నేనైతే. ఇచ్చేద్దాము. అందులోనే ఏంటంటే నేను ఇక్కడ గార్డెన్లో ఉన్నప్పుడే ఇక్కడ చక్కగా కూర్చొని నాకు ఎంత ఆకుకూర కావాలో ఇవన్నీ కూడా ఇక్కడే క్లీనింగ్ చేసేస్తానండి. ఆ వేర్లు అవన్నీ తీసేయడం, చక్కగా క్లీన్ చేయడం, ముదిరిపోయిన ఆ విత్తనాలు వచ్చినాయి అన్నీ తీసేయడం, ఇవన్నీ కూడా ఇక్కడే క్లీనింగ్ చేసేస్తాను. ఎందుకంటే ఇది కంపోస్ట్లో వేసేయవచ్చు. ఆకుకూరలు చక్కగా మనకి ఎంత కావాలో అంత కడిగి ఆ వాటిని కూడా మొక్కలకి వేసి చక్కగా మిగతా నీట్గా చేసుకొని కిందకి దిగి చక్కగా వంట చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశం అనమాట. అందుకే ఈ విధంగా ఇక్కడ గార్డెన్లోనే హాయిగా ఈ మొక్కల దగ్గర కూర్చొని ఇవన్నీ కూడా ఇలాంటి పనులన్నీ కూడా ఇక్కడ గార్డెన్లోనే చేసుకుని అప్పుడు కింద దిగుతారండి. అసలు పైనే రూమ్ ఉంటే బాగున్ను అనిపిస్తుంటుంది నాకైతే మాత్రం, కానీ తప్పదు కదా, కింద దిగాల్సిందే. కింద మళ్ళీ ఇంట్లో పనులన్నీ కూడా చేసుకోవాల్సిందే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు కొంతైనా నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.